నిన్న జరిగిన సన్ రైజర్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్లో ఇషాన్ కిషన్ చిచ్చర పిడుగులా చెలరేగిపోయాడు. కేవలం నలభై ఏడు బంతుల్లోనే పదకొండు ఫోర్లు ఆరు సిక్సర్లతో రెండు వందల ఇరవై ఐదు స్ట్రైక్ రేట్తో నూట ఆరు పరుగులు బాదాడు ఇషాన్ కిషన్. ఇది కిషన్ కెరీర్లోనే ఫస్ట్ ఐపీఎల్ సెంచరీ. సెంచరీ పూర్తి చేయగానే సింహనాదం చేశాడు. గ్రౌండ్లో కలియ తిరుగుతూ పెద్ద పెద్దగా అరుస్తూ సెలబ్రేట్ చేసుకున్నాడు. ముంబై తనను వద్దనుకుని వదిలేసిన తనపై నమ్మకంతో తనను ఆక్షన్లో పాడుకుని అవకాశం ఇచ్చిన సన్ రైజర్స్కు thanks చెప్తూ డ్రెస్సింగ్ రూమ్కి ఫ్లయింగ్ కిసెస్ ఇచ్చాడు ఇషాన్ కిషన్. ఇదంతా సరే, ఇంతలా ఇషాన్ సెలబ్రేట్ చేసుకోవడానికి రీజన్ ఇది అతని మొదటి ఐపీఎల్ సెంచరీ అనా? ఆన్సర్ కాదు అంటోంది social media. Ishan Kishan wild celebrations వెనుక ఉన్నది బీసీసీఐ మీద కోపం. అసలు ఏం జరిగిందంటే, ఓ రెండేళ్ల క్రితం జట్టులో స్థిరత్వం కోసం ఇషాన్ కిషన్కి బ్యాకప్ వికెట్ కీపర్స్గా ధ్రువ్ జురెల్, జితేష్ శర్మలను తీసుకోవడం మొదలుపెట్టారు. ఇది నచ్చని ఇషాన్ కిషన్ తనకు డిప్రెషన్ వస్తోందని, కొంచెం రెస్ట్ కావాలని ఉన్న పళంగా ఓ సిరీస్ నుంచి అర్ధాంతరంగా వైదొలిగాడు. దీనిపై సీరియస్ అయిన బీసీసీఐ ఇషాన్ కిషన్ మళ్ళీ టీంలోకి రావాలంటే దేశవాళీ మ్యాచ్లు ఆడి ఫిట్నెస్ను నిరూపించుకోవాలని, అప్పుడే రావాలని అల్టిమేటం ఇచ్చింది. ఇది కేవలం ఇషాన్ కిషన్కే కాదు, అప్పట్లో శ్రేయస్ అయ్యర్ కూడా ఇచ్చింది. అయినా వాళ్ళిద్దరూ దేశవాళీ మ్యాచ్లో ఆడకపోవడంతో ఆగ్రహించిన బీసీసీఐ పెద్దలు ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ల సెంట్రల్ కాంట్రాక్ట్లను రద్దు చేశారు. మళ్ళీ వాళ్ళు తిరిగి టీంలోకి రావాలంటే డొమెస్టిక్ మ్యాచ్లు ఆడి తీరాల్సిందే అని రూల్ అండ్ వార్నింగ్ ఇచ్చారు. అయితే శ్రేయస్ అయ్యర్ రంజీలు ఆడేసి తర్వాత టీంలోకి వచ్చాడు. ఛాంపియన్స్ ట్రోఫీ లాంటివి కూడా ఆడేశాడు, అది వేరే విషయం. కానీ ఇషాన్ కిషన్ మాత్రం ఇప్పటివరకు బీసీసీఐ చెప్పింది చేయలేదు. ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై ఐదులో ఛాంపియన్స్ ట్రోఫీలు ఆడే అవకాశాన్ని కోల్పోయాడు ఇషాన్ కిషన్. రెండేళ్లుగా తనను పక్కన పెట్టిన బీసీసీఐకి తనేంటో చూపించుకోవాలనే కసితో రగిలిపోతున్న టైంలో ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ దొరికింది. అందుకే వేటకొచ్చిన పులిలా విరుచుకుపడిపోయాడు. కెరీర్లోనే తొలి సెంచరీ బాది కసితీరా వైల్డ్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. మరి ఐపీఎల్లో మరీ ఇరగదేస్తే ఇషాన్ కిషన్ ఆటపై ఇంప్రెస్ అయ్యి బీసీసీఐ ఓ మెట్టు దిగి ఇషాన్కి మళ్ళీ టీమిండియాలో చోటు కల్పిస్తుందా, లేదా ఇలానే మొండిగా ఉంటుందా? ఈ ఐపీఎల్లో ఇషాన్ కిషన్ ఆడే మిగిలిన మ్యాచ్లు ఓ సమాధానం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.